హలో అండి, this is Dr. Madhavi Latha. Past వీడియోలో మనం PCOD కాజెస్ అండ్ సిమ్టమ్స్ చూసాం కదా. సో ఈ వీడియోలో మనం ట్రీట్మెంట్ చూద్దాం. సో కాజెస్ ఎందుకు తెలుసుకున్నామంటే అవి మనకు తెలుసుకుంటే ట్రీట్మెంట్ పార్ట్ అనేది చేయడం కూడా దాన్ని ఈజీగా అవుతుంది అనమాట. అందుకని కాజెస్ అనేవి ఫస్ట్ తెలుసుకున్నాం. So the PCOD main goal treatment main aspect ఏంటి అంటే lifestyle modification. Lifestyle modification works wonders తెలుసా. అంటే లైక్ యానోవులేటరీ సైకిల్స్ కానీ, పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ కానీ, సింపుల్ దీని మోడిఫికేషన్తోని మనం డెఫినెట్గా అచీవ్ చేసుకోవచ్చు. సో the first thing ఏంటంటే డైటరీ మోడిఫికేషన్స్. డైటరీ మోడిఫికేషన్స్లో ఎలాగంటే స్మాల్ ఫ్రీక్వెంట్ మీల్స్, డయాబెటిక్స్ వాళ్ళు ఉంటారు కదా, అలాగే కొద్ది కొద్దిగా ఎక్కువ సార్లుగా 3 మీల్స్ 3 స్నాక్స్ అంటాం కదా, అలా తీసుకోవడం బెటర్. బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ వీటిలో ఏంటంటే కార్బోహైడ్రేట్స్ కంటెంట్ కొంచెం తక్కువగా తీసుకోవాలి. తీసుకుంటే కూడా కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తీసుకోవాలి. అంటే తృణధాన్యాలు కానీ, జొన్న రొట్టెలు, చపాతీలు, బ్రౌన్ రైస్, ఓట్స్ ఇలాంటివి ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకోవాలి. సో ఈ కార్బోహైడ్రేట్స్ అనేవి లో గ్లైసిమిక్ ఇండెక్స్ ఉంటుంది కాబట్టి ఇవి మనకి డెఫినెట్గా బెటర్ ఉంటుంది. అండ్ ప్రోటీన్ వచ్చేసి mostly plant based protein prefer చేయాలి. అంటే పప్పు దినుసులు, దాంట్లో కూడా పొట్టుతో ఉన్న పప్పు దినుసులు, పొట్టు పెసర్లు, పొట్టు శనగలు ఇలాంటివి ఎక్కువగా ఇంక్లూడ్ చేసుకొని ఆకుకూర పప్పులు ఇలా ఎక్కువగా చేసుకుంటే మనకు కావాల్సిన కరెక్ట్ ప్రోటీన్, మంచి ప్రోటీన్ అందుతుంది. ఒకవేళ మీరు నాన్ వెజ్ ఇష్టపడితే వీక్లీ 2 or 3 times fish తీసుకోవచ్చు, ఎగ్ వైట్స్ బాయిల్ చేసినవి తీసుకోవచ్చు. చికెన్ కావాలి అనుకుంటే chicken breast pieces lean protein కాబట్టి ఇది తీసుకోవచ్చు. మటన్, బీఫ్ లాంటివి మాత్రం కంప్లీట్గా అవాయిడ్ చేస్తే better, because they contain high cholesterol and fat content very మినిమల్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. అండ్ ఆ యూజ్ చేసే కొంచెం ఆయిల్ కూడా గుడ్ ఆయిల్, అంటే poly mono unsaturated fatty acids like olive oil కానీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఇలాంటివి ఎక్కువగా ప్రిఫర్ చేయాలి. అండ్ ఫైబర్ డైట్ అనేది ఎక్కువగా ఉండాలి. ఇది లో గ్లైసీమిక్ ఉంటుంది. సో ఫైబర్ డైట్ ఎక్కువగా అంటే సాలడ్స్ ఎక్కువగా తీసుకోవాలి, వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకోవాలి, కొంచెం బాయిల్ చేసి ఫ్రై చేసుకునే వెజిటబుల్ కంటెంట్ మీల్స్లో ఎక్కువగా ఉండేటట్టు చూసుకోవాలి. సో దీంట్లో లో గ్లైసిమియా ఉంటుంది అండ్ ఫైబర్ కంటెంట్ ఎక్కువగా వస్తుంది, కావాల్సిన న్యూట్రియంట్స్ అండ్ మినరల్స్ ఎక్కువగా వస్తుంది. సో మధ్య మధ్యలో తీసుకునే స్నాక్స్ ఉంటుంది కదా, దానిలో complete fried foods, canned foods, బయట ప్రాసెస్డ్ ఫుడ్స్, బేకరీ ఐటమ్స్ కంప్లీట్గా అవాయిడ్ చేసి ఆ స్నాక్స్లో ఫ్రూట్స్ కానీ లేకపోతే నట్స్ ఉంటుంది కదా, నట్స్ అండ్ సీడ్స్ ఆల్సో మంచివి. నట్స్ అండ్ సీడ్స్, కొద్దిగా డ్రై ఫ్రూట్స్ తక్కువ క్వాంటిటీలో ఇలాంటివి తీసుకోవాలి. డైరీ ప్రొడక్ట్స్ కూడా తక్కువగా తీసుకుంటే బెటర్, ఎందుకంటే ఫ్యాట్ అందిస్తుంది కాబట్టి. If at all you want it, you can try dairy products with skimmed milk. So ఇలాంటి డైటరీ చేంజెస్ చేసుకుంటే డెఫినెట్గా మంచి రిజల్ట్స్ ఉంటాయి. And second most thing is physical activity. Physical activity మన డైలీ లైఫ్లో ఇన్కల్కేట్ చేసుకోవాలి. ఇప్పుడు రోబోటిక్స్ ఇదే అయిపోయింది కదా, ఏరా అయిపోయింది కదా. సో అన్ని పనులు రెడీమేడ్గా అయిపోతున్నాయి. ముందు అయితే అట్లా కాదు, పొలం పనులకు వెళ్ళడము, బయట వాక్ చేసుకోవడం, ఏది కావాలన్నా వాకింగ్లో తెచ్చుకోవడం అట్లా ఉండేది. But now sedentary life style ఎక్కువ అయిపోయింది. సో మనం డెఫినెట్గా moderate intensity exercise 200 to 250 minutes per week, మీకు రోజు కుదరకపోతే పర్ వీక్ ఇన్ని అవర్స్ అని పెట్టుకొని డెఫినెట్గా మోడరేట్ ఇంటెన్సిటీ ఎక్సర్సైజ్, వీలైతే హై ఇంటెన్సిటీ కూడా చేసుకోవచ్చు. ఇలాంటి ఎక్సర్సైజెస్ అంటే ఏరోబిక్స్ కావచ్చు, జిమ్, యోగా, సైక్లింగ్, స్విమ్మింగ్, మీకు హాబీ లాంటివి, డాన్స్ అలాంటివి ఉంటే అలాంటివైనా కూడా. యూజువల్లీ పీసీఓడిలో ఏంటంటే లోవర్ అబ్డామిన్ బెల్లీ ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది, వేస్ట్ రేషియో ఎక్కువ, వేస్ట్ హిప్ రేషియో ఎక్కువగా ఉంటుంది కదా. So they usually have apple shape body అనమాట. అదే వెరీ బ్యాడ్, ఎందుకంటే ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ అవుతుంది కాబట్టి. So lower abdomen pushup exercises, breathing, abdominal breathing exercises అలాంటివి ఎక్కువ చేసుకుంటే లోవర్ అబ్డామిన్ ఫ్యాట్ తగ్గుతుంది. సో ఇలాంటి ఎక్సర్సైజెస్ కంపల్సరీ చేసుకోవాలి. అండ్ మళ్ళీ ఇంకొకటి చెప్పాను కదా, lack of proper sleep, stress, మనకు జాబ్ స్ట్రెస్ ఉండొచ్చు, ఈ స్ట్రెస్ వల్ల కూడా అవుతుంది. So proper sleep per day 6 to 8 hours, 6 to 8 hours of peaceful మంచి స్లీప్ ఉంటే, ఒకవేళ నైట్ షిఫ్ట్స్ ఉండి కుదరలేదు అంటే మార్నింగ్ అయినా కూడా peaceful sleep at a stretch 6 to 8 hours plan చేసుకుంటే ఈ స్ట్రెస్ హార్మోన్స్ అనేవి బాడీలో రిలీజ్ కాకుండా ఉంటాయి. అండ్ లోపల మెన్స్ట్రువల్ హార్మోన్స్ కూడా ఇర్రెగ్యులర్ అవ్వకుండా ఉంటుంది. అండ్ జాబ్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటే కొంచెం రిలాక్సేషన్ టెక్నిక్స్ పాటించాలి. ఎలాగో ఈ ఫిజికల్ యాక్టివిటీ ప్లాన్ చేస్తే మీకు అదొక రిలాక్సేషన్ అవుతుంది. అండ్ మీ హాబీస్ ఉంటాయి కదా, ఏవైనా హాబీస్ ఇన్కల్కేట్ చేసుకోవచ్చు. ఎనీ సార్ట్ ఆఫ్ హాబీస్, మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది, ప్రేయర్ ఆర్ మెడిటేషన్, ఇవన్నీ ప్లాన్ చేయండి. సో ఎంత స్ట్రెస్ తగ్గించుకుంటే ఈ హార్మోన్స్ అన్నీ సెటరేట్ అవుతాయి. అట్లీస్ట్ అంటే మంత్లీ కాకపోయినా 45 to 60 days cycle వస్తుంది. వెయిట్ పెరగకుండా చూసుకోవాలి. ఫ్రీక్వెంట్గా షుగర్ టెస్ట్, కొలెస్ట్రాల్ టెస్ట్ ఇవి మానిటర్ చేసుకుంటూ ఉంటే పీసీఓడిని కంప్లీట్గా క్యూర్ చేసుకోవచ్చు. Hope this video is useful for you. Thank you.